హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు బిగ్ బ్రేకింగ్ న్యూస్, సంక్రాంతి ఫెస్టివల్కు ముందే పండుగ కన్నా మంచి వాతావరణాన్ని బేస్ చేసుకొని ఈరోజు నోటిఫికేషన్లో DSC 10,000 పోస్టులతో నోటిఫికేషన్ అనేటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. మరి దీని గురించి ఒక్కసారి అంటే SGT ఎన్ని పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, దీని గురించి డిస్కస్ చేసే ముందు మన ఛానలే టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మాత్రం జాయిన్ కావడం మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. సో ఫోర్త్న బ్యాచ్ స్టార్ట్ చేసాం friends. I mean 2 or 3 days అవుతుంది బ్యాచ్ స్టార్ట్ చేసి. సో ఇన్ కేస్ మీరు ఈ రోజు బ్యాచ్లో స్టార్ట్ అయినా కానివ్వండి, ప్రీవియస్ షెడ్యూల్స్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో 50 to 60 days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ పెడతాము. తర్వాత క్విక్ క్లాసెస్తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మొత్తం ప్రాసెస్ కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, DSCకి జనవరి నెల చాలా చాలా కీలకము. ఈ నెల ఎవరైతే టైం వేస్ట్ చేసుకుంటారో వారు DSC కాదు కదా, మరో DSC కోసం కూడా వెయిట్ చేయాల్సిందే. ఈ నెల చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి టైం వేస్ట్ అయితే చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకు సలహా అయితే ఇవ్వగలను. ఎవరైనా మన కోర్సులో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala 8341949272, 8341949272. దయచేసి టైంపాస్ మెసేజ్ చేయొద్దు. ఎవరైనా సీరియస్గా జాయిన్ కావాలి అనుకుంటేనే DSC purpose అని మెసేజ్ చేయగలరు. Complete text book based class వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. DSC exam date వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. షెడ్యూల్ కూడా ఎలా ఉంటుందో ఒకసారి షాంపిల్ అబ్జర్వ్ చేస్తే 4వ తేదీ బ్యాచ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇలా 4వ తేదీ షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ 4వ తేదీ ఆ షెడ్యూల్తో పాటు వాటికి సంబంధించిన క్లాసెస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ డే I mean 5వ తేదీ ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ 6వ తేదీ డేటుకు సంబంధించినటువంటి షెడ్యూల్తో పాటు క్లాసెస్ ఉంటాయి. నెక్స్ట్ 7వ తేదీ అనగా ఈ రోజు ఎగ్జామ్స్ ఇచ్చామన్నమాట. అంటే ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్. బట్ అదే రోజే క్లాస్ వినాలా, అదే రోజు ఎగ్జామ్ రాసుకోవాలంటే అలా ఏం లేదు. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం కాబట్టి DSC exam date వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఇలా డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. అదేంటి మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, SGT full course ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని. బట్ మనం ఎంతవరకు అయితే ఒక రోజులో ప్రిపేర్ కాగలమో దాన్ని బేస్ చేసుకొని షెడ్యూల్ ఉంటుందన్నమాట. ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, మంచిగా మీకు ప్రిపరేషన్కి 100% యూజ్ అయ్యే విధంగా షెడ్యూల్ ఉంటుంది. ఎగ్జామ్స్ కూడా ప్రెజెంట్ ఎంతైతే క్వశ్చన్ పేపర్స్ డెప్త్గా ఉంటున్నాయో ఆ స్టాండర్డ్స్ని బేస్ చేసుకునే క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం కూడా జరిగింది. మరి ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసే మిస్టేక్స్ తెలుస్తాయి. ఆ మిస్టేక్స్ ఎలా సెర్చ్ చేసుకోవాలి, మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్ మీద మీరు డల్గా ఉన్నారు, అవన్నీ మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి జాయిన్ కావాలి అంటే ఆలస్యం చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. కేవలం 1200 రూపీస్ మాత్రమే, అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ. మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి బిగ్ బ్రేకింగ్ న్యూస్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొన్న కూడా న్యూస్ పేపర్లో 2500 పోస్టులని మొన్న 2000 అప్పుడే చెప్పాను క్లియర్గా, ఇది ఫేక్. సో మీరు పోస్టుల సంఖ్యను చూసి నిరుత్సాహపడద్దు, ప్రిపరేషన్ ఆపేయద్దు అని మీకు మొన్న కూడా క్లియర్గా చెప్పాను. ఒక మోటివేషన్ వీడియో కూడా స్పష్టంగా చేశాను. పోస్టుల సంఖ్య గురించి నిరుత్సాహపడుతున్నారు, ఇప్పుడు నిరుత్సాహపడి ప్రిపరేషన్ ఆపేస్తే మా రాబోయే DSC కాదు మరో DSC కూడా మీరు సాధించలేరు అని మీకు క్లియర్గా చెప్తూనే ఉన్నా. సో 10,000 పోస్టులతో నోటిఫికేషన్, ఫిబ్రవరిలో DSC, వచ్చే నెలలో DSC, ఈ ఏడాది 9,000 మంది రిటైర్మెంట్స్, ఆంగ్ల కంప్యూటర్ పరిజ్ఞానం పైన పరీక్ష. సో అందుకే నేను చెప్తున్నా, in case English proficiency test, computer test ఉంది అనుకోండి, మీకు ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కష్టం. కాబట్టి ఇప్పటి నుంచే నేను ఇచ్చేటువంటి బెస్ట్ సలహా చూడండి. ఇప్పుడు ముందు DSC మీద ఫోకస్ అవ్వండి. నోటిఫికేషన్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటున్నారు కాబట్టి ఫిబ్రవరి 15th కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోండి. ఫిబ్రవరి 15th కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోండి. తరువాత in case English proficiency test, computer అవగాహన ఉంటే మాత్రము ఆ రెండు సబ్జెక్టులు ఫాలో అవుతూ తర్వాత DSC మీరు ఏం చేయాలి, రివిజన్ చేయాలి. ఇంతకన్నా బెస్ట్ ఆలోచన లేదు. ఇప్పుడు మీరు అశ్రద్ధ చేశారనుకోండి, తర్వాత మీరు కంప్యూటర్ చదవాలా, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ చదవాలా, DSC చదవాలా, ఏది చదవాలో అర్థం కాక మీరు 100% ఫెయిల్యూర్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నోటిఫికేషన్ కదా, సో నోటిఫికేషన్ డేట్ల గురించి ఆలోచించకుండా ఫిబ్రవరి 15th కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోండి. తర్వాత ఇంకా 30 to 40 days ఉంటుంది. ఆ 30 to 40 days కొత్తగా యాడ్ చేసినటువంటి దాంతోపాటు మీరు DSC number of times revision చేసుకున్నారనుకోండి, సక్సెస్ ఆడిపోద్ది. మనల్ని కాదని సక్సెస్ ఎక్కడికి పోద్ది? జాబ్ సాధించిన వాళ్ళు ఎవ్వరు పొడింగులేం కాదు, హార్డ్ వర్క్ చేస్తే జాబ్ పక్కా. సో అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. నిన్ను నీవు నమ్ముకో, హార్డ్ వర్క్ నమ్ముకో, ఖచ్చితంగా సక్సెస్ నీ వెంటే ఉంటుంది. సో ఎవరో చెప్పిన మాట అస్సలైతే వినొద్దు. ఉపాధ్యాయుల కొలువుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సన్నద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో DSC ప్రక్రియపై అధికారులు కసరత్తు ప్రారంభించారు. అంత సజావుగా కొనసాగితే ఫిబ్రవరి రెండో వారంలో, అదే నేను చెప్పాను కదా, మొదటి వారం కానీ రెండో వారం కానీ, ఫిబ్రవరి రెండో వారంలో నోటిఫికేషన్ విడుదలయ్యే సూచనలున్నాయి. ఈసారి సుమారు 10,000 పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేయాలని విద్యాశాఖ భావిస్తుందని ఒక సమాచారం అయితే ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, పోస్టుల సంఖ్య గురించి ఆలోచించొద్దు, మంచి నోటిఫికేషనే ఈసారి ఉంటుంది.
ఈ 2026లోనే సుమారు 9500 మంది ఉపాధ్యాయులు రిటైర్డ్ అవుతున్నారనేటువంటి ఒక అంచనా ఉంది. వీటితో పాటు ఇప్పటికే కొన్ని ఖాళీలు ఉన్నాయి. వీటన్నింటిని కలిపితే సుమారుగా 10,000 పోస్టుల వరకు ఖాళీగా ఉన్నట్టుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చెప్తున్నా, మీరు అశ్రద్ధ అయితే చేయొద్దు అని చెప్తున్నాము. ఇకపై నిర్వహించే డిఎస్సిలో ఆంగ్లము, కంప్యూటర్ పరిజ్ఞానం పైన పరీక్ష ఉండేలా పాఠశాల విద్యాశాఖ అయితే భావిస్తుంది. సో దీని గురించి మీరు పక్కన పెట్టేసి ప్రెజెంట్ డిఎస్సి మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఈ రెండు అంశాలపై డిఎస్సిలో ఒక పేపర్ తీసుకురావాలని విద్యాశాఖ అయితే నిర్ణయించింది. ఈ విషయంపై ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ఇదివరకు డిఎస్సి అంటే సబ్జెక్ట్ పేపర్లకే పరిమితం, కానీ ఆంగ్లం, సాంకేతిక పరిజ్ఞానం ఉపాధ్యాయులకు అవగాహన అవసరమని ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుంది. సో సపరేట్ పేపర్ పెడతారా లేదా రెండు కలిపి ఒక పేపర్లోనే ఇంట్రడ్యూస్ చేస్తారనేది మాత్రం మనకు తెలియదు, బట్ వెయిట్ చేయాలి. సో SGT పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే సుమారుగా అంచనా బేస్ చేసుకొని ఇంకా అంటే ఇది ఉపాధ్యాయుల పదవీ విరమణను బేస్ చేసుకొని 2026లో ఉద్యోగ విరమణ చేయించిన ఉపాధ్యాయుల వివరాల పరంగా అబ్జర్వ్ చేస్తే SGT పరంగా 6,000 మంది ఉన్నారు, స్కూల్ అసిస్టెంట్ పరంగా 3,000, పీఈటీ పరంగా 500. మొత్తం మీద ఈ సంవత్సరమే 9,500 వరకు రిటైర్డ్ అయ్యేటువంటి ఆలోచనలో ఉన్నారనేది మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా SGT పోస్టులు ఎన్ని ఉంటాయా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయని పక్కన పెట్టేసి మీరు ప్రిపరేషన్ పైన మాత్రమే ధ్యాస పెట్టండి అని మాత్రం మీకు ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. నేను ఇచ్చేటువంటి బెస్ట్ సలహా ఏంటి అంటే ఫిబ్రవరి 15th కల్లా సిలబస్ కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోండి. తర్వాత ఆల్మోస్ట్ 40 డేస్ ఈజీగానే ఉంటుంది. తర్వాత కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసినటువంటి సబ్జెక్టులతో పాటు డిఎస్సిని నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు రివిజన్ చేస్తే విజయం 100% మీదే అని మాత్రము నేను ఒక సలహా అయితే ఇవ్వగలను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. ఇప్పుడే మన కోర్సులో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము కేవలం 1200 రూపీసే, పెద్ద అమౌంట్ అయితే కాదు. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయగలరు. Wish you all the best. Thank you.